నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మిర్చి యార్డు వెలుపల ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. ఇదంతా నల్లపాడు రోడ్డు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. నల్లపాడు రోడ్డు వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్చి యార్డు ఎదురుగా బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారు. గతంలో ప్రారంభించినప్పటికీ పనులు జరగని కారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా మిర్చి యార్డు ఫ్లైఓవర్ వంతెన పనులు చేస్తున్నారనే చెప్పాలి. ఆసియాలోనే అతిపెద్దదిగా గుర్తింపు పొందిన మిర్చి యార్డు ఇది. నేషనల్ హైవే జాతీయ రహదారి ప్రక్కనే ఉండటం వల్ల అటు పల్నాడు వాసులకు కానీ గుంటూరు జిల్లా వాసులకు కానీ రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉండే యార్డ్ అన్నమాట ఇది. నిత్యం ట్రాఫిక్ రద్దీతో హైదరాబాద్ వెళ్ళాలన్నా పల్నాడు వెళ్ళాలన్నా ఇటువైపుగా వాహనాలు భారీగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే రైతులు కూడా లారీల ద్వారా చాలా రద్దీగా కనిపించే ప్రాంతం మిర్చి యార్డు నల్లపాడు రోడ్డు గుంటూరులో మనం చూస్తున్నాం. ఈ ట్రాఫిక్ సమస్యకి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం కోసం శ్రీకారం చుట్టారు. గత రెండు నెలల నుంచి ఈ విధంగా ఇటువైపు పనులు ప్రారంభించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రెండు పిల్లర్లు నిర్మాణం పూర్తయింది. ఇప్పటికీ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. అటువైపుగా తారు రోడ్డు వేస్తున్నారు. సమీప ప్రాంతాల్లో ఆక్రమణల్ని కార్పొరేషన్ అధికారులు తొలగిస్తున్నారు. ఈ విధంగా ఒకవైపు రోడ్డు వెడల్పు చేస్తున్నారు, మరొక వైపు తారు రోడ్డు వేస్తున్నారు. ఇటువైపుగా పిల్లర్ల నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారు. నల్లపాడు రోడ్డులో నేషనల్ హైవేలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్చి యార్డు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. త్వరితగతిన నిర్మాణ పనులు చేపట్టాలనే ఉద్దేశంతో గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో దీనికి నిధులు మంజూరు చేయించారు. ఈ దిశగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. రైతులకి ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ ప్రత్యేకంగా నిర్మాణ పనులు వేగవంతం చేశారు. మార్కెట్ యార్డు మిర్చి యార్డు సెంటర్ మనం చూస్తున్నాం. నిత్యం పల్నాడు నుంచి ఇటువైపు హైదరాబాద్ నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు రైతులు. వారికి అనుగుణంగా ఉండేందుకు రద్దీని తగ్గించే దిశగా ఇటువైపుగా ఫ్లైఓవర్ పిల్లర్ నిర్మాణం చేస్తున్నారు చూడండి. ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్చి యార్డు ఆసియాలోని అతిపెద్దదైన మిర్చి యార్డు ఇది.
అదేవిధంగా ఇటు రాయలసీమ నుంచి వచ్చేవారికి కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేవారికి కానీ, పల్నాడు నుంచి వచ్చేవారికి కానీ ఇది పెద్ద మార్కెట్గా చెప్పొచ్చు. కేంద్ర ప్రభుత్వం వారు ముప్పై కోట్ల రూపాయలు ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. యార్డు ముఖద్వారం వద్ద ఈ విధంగా ఐదు పాయింట్ ఐదు మీటర్ల అండర్ పాస్ నిర్మాణం చేస్తారు. ఈ అండర్ పాస్ నిర్మాణం వచ్చినట్లయితే వాహనాలు నేరుగా మిర్చి యార్డు లోపలికి వెళ్ళే విధంగా నిర్మాణాలు చేస్తారు. అప్పుడు ట్రాఫిక్ రద్దీ ఉండదు. ఆర్టీసీ బస్సులు హౌసింగ్ బోర్డు నుంచి చుట్టుగుంట వరకు నిర్మించే ఫ్లైఓవర్ వంతెన మీదుగా పంపిస్తారు. ఈ ట్రాఫిక్ సమస్య లేకుండా నేరుగా వెళ్ళే అవకాశం ఉంది. లేకపోతే గంటల తరబడిగా రైతులు ఇక్కడ వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ దిశగా ఇటువైపు రోడ్డు విస్తరణ పనులు వేగవంతం చేస్తున్నారు. అటువైపుగా ఉన్న ఆక్రమణలు కూడా తొలగిస్తున్నారు. చూడండి, ప్రొక్లైన్ ద్వారా ఆక్రమణలు తొలగిస్తున్నారు. ఇటువైపు ఎడమవైపు రోడ్డు కూడా విస్తరణ చేశారు, తారు రోడ్డు వేస్తున్నారు. ఈ విధంగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. నేషనల్ హైవే నల్లపాడు రోడ్డు గుంటూరులో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఈ ఫ్లైఓవర్ల నిర్మాణం మీద వేగం పెంచారనే చెప్పాలి. గుంటూరు టూ టౌన్లో శంకరవిలాస్ బ్రిడ్జి పనులు, పాత బస్తీలో నందివెలుగు ప్రాజెక్ట్ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఈ విధంగా గుంటూరు నగరంలో శంకరవిలాస్ బ్రిడ్జి, నందివెలుగు బ్రిడ్జి, మిర్చి యార్డ్ బ్రిడ్జి ఈ మూడు బ్రిడ్జీలు త్వరితగతిన నిర్మాణం పూర్తయినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినట్లే చెప్పొచ్చు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మిర్చి యార్డు రోడ్డు మనం చూస్తున్నాం. ఆసియాలోనే అతి పెద్దదైన మిర్చి యార్డు వేలాది మంది రైతులు ఇటువైపుగా రాకపోకలు సాగిస్తారు. వారికి కన్వీనియంట్గా ఉండే విధంగా, వారికి సహకారంగా ఉండేందుకు రద్దీని తగ్గించే దృష్ట్యా రైతుల శ్రేయస్సు కోసం ప్రత్యేకంగా బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారు. ఇది పూర్తయినట్లయితే రైతుల కష్టాలు తొలగిపోయినట్లని చెప్పచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఫ్లైఓవర్ నిర్మాణాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మరిన్ని గ్రామాలు కలపాలని ఆలోచన చూస్తున్నారు. ఒక మెగా కార్పొరేషన్గా గుంటూరు భవిష్యత్తులో రూపొందన చెందనుంది. ఈ దిశగా కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేకంగా నిధులు వస్తాయి. మరింత అభివృద్ధి చెందే దిశగా గుంటూరు నగరాన్ని మనం చూడొచ్చు. సమీప గ్రామాలన్నీ కలపటానికి ఇటీవల ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం త్వరలో విలీన గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్లో కలిసినట్లయితే మెగా కార్పొరేషన్గా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది. ఇలా కలవటం వల్ల ఏంటంటే ప్రత్యేకంగా నిధులు వస్తాయి. సమీప ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు కార్పొరేషన్ వారు సిద్ధం చేయొచ్చు. అదేవిధంగా రోడ్ల నిర్మాణం ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణాలకి మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ దిశగా ఇటువైపుగా రావచ్చని కూడా చెప్తున్నారు అధికారులు. అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లేందుకు కార్పొరేషన్ విస్తరణ అయినట్లయితే మరింత బడ్జెట్తో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి సారించవచ్చనే ఉద్దేశంతో కార్పొరేషన్ అధికారులు విలీన గ్రామాల గురించి చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా త్వరలో గుంటూరు కార్పొరేషన్ ఒక మెగా కార్పొరేషన్గా రూపొందన చెందే దిశగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. ఒకవైపు విశాఖపట్నం, మరొక వైపు విజయవాడ కార్పొరేషన్ పోటీగా గుంటూరు కార్పొరేషన్ కూడా అభివృద్ధి చేస్తారని చెబుతున్నారు అధికారులు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందినట్లయితే గుంటూరు జిల్లా వాసులకి ఒక మహర్దశనే చెప్పచ్చు. నల్లపాడు రోడ్లో నేషనల్ హైవేలో మిర్చి యార్డు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ రోడ్డు విస్తరణ కూడా చేపట్టారు. అటువైపుగా ఆక్రమణ తొలగింపు కార్యక్రమం కూడా చేపడుతున్నారు. ఈ తారు రోడ్డు ఇటీవల వేశారు చూడండి, ఇటువైపు తారు రోడ్డు వేశారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీప నగరమైన గుంటూరు నగరాన్ని అమరావతి నగరానికి ధీటుగా కార్పొరేషన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఇటు నాయకులు, అధికారులు కృషి చేసినట్లయితే మరింత మెగా సిటీగా గుంటూరు ఆవిర్భావం చెందే దిశగా మనం చూడొచ్చు. ఈ దిశగా రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి మరిన్ని నిధులు వచ్చినట్లయితే, ప్రజా సమస్యల మీద మరింత శ్రద్ధ నాయకులు చూపినట్లయితే ప్రగతి పదంలో గుంటూరు దూసుకుపోతుందనే చెప్పాలి. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్చి యార్డ్ రోడ్డు మనం చూస్తున్నాం. చుట్టుగుంట వైపు వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం చుట్టుగుంట బస్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు. పల్నాడు నుంచి వాహనాలన్నీ ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. నిత్యం రద్దీగా కనిపించే నేషనల్ హైవే అన్నమాట. రాయలసీమ నుంచి, పల్నాడు నుంచి, సికింద్రాబాద్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఇటు నుంచి క్రాస్ అవుతాయి అన్నమాట. బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్తాయి. ఎందుకంటే మనం చూస్తుంది నేషనల్ హైవే కాబట్టి హైవేకి తగిన విధంగా రోడ్డుని మరింత విస్తరణ చేస్తున్నారు. ఇటీవల కాలంలో గ్రీనరీ సెంటర్ డివైడర్లు ఏర్పాటు చేశారు. వీటికి తోడు రోడ్డు కూడా విస్తరణ జరిగినట్లయితే మరింత సుఖప్రదంగా ప్రయాణం సాగించవచ్చు అన్నమాట. మిర్చి యార్డ్ లైన్ మనం చూస్తున్నాం. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో నల్లపాడు రోడ్డు. Thank you.